Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి అయితే ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనం ఒకేసారి డిపాజిట్ చేస్తే మనం మంత్లీ మంత్లీ అయితే 10,000 to 11,000 వరకు అయితే పెన్షన్ లాగా ఇన్కమ్ అయితే పొందొచ్చండి. సో ఈ సూపర్ హిట్ స్కీమ్ ఏంటి, దాని యొక్క complete Details, ఎలిజిబిలిటీ ప్రతి ఒక్కటైతే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే వీడియో అయితే కొంచెం లెందీగా ఉంటుందండి, కానీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత మొత్తాన్ని అయితే సేవింగ్ చేయాలి అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఇలా ఇందుట్లోనే భాగంగా చాలా వరకు అయితే కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్ అయినా చేస్తారు, లేకపోతే కొంతమంది అకౌంట్స్లో అయినా సేవ్ చేసుకుంటారు ఇంట్రెస్ట్ కోసం అనేసి. అండ్ అలాగే కొంతమంది అయితే మనకి పాలసీస్ కానివ్వండి, ఏదైనా టర్మ్ పాలసీస్ అలా అయితే పే చేస్తూ ఉంటారు కదా అండి. సో అలానే ఇవాళ అయితే నేను ఎస్బీఐ నుంచి వచ్చిన ఒక సూపర్ హిట్ స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే కొంతమందికి ఎంతో కొంత అమౌంట్ అయితే ఎట్ ఏ టైం రావడం అయితే జరుగుతుంది కదా అండి. 5 lakhs కానివ్వండి, 10 lakhs కానివ్వండి. సో అలా ఒకేసారి వచ్చిన డబ్బునైతే మనము మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా అది డిపాజిట్ చేసి మనమైతే మంత్లీ పెన్షన్స్ లాగా మన అకౌంట్లో అయితే 100% పొందొచ్చండి. సో ఇది సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. సో ఆ స్కీమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్ ఏంటంటే మనకు ఎస్బీఐ నుంచి అయితే వచ్చింది. మనకి ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది ఎస్బీఐ అయితే. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు యాన్యుటీ డిపాజిట్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనం ఒక్కసారి అమౌంట్ డిపాజిట్ చేస్తే మనం ఎంత డిపాజిట్ చేస్తామో అంత డిపాజిట్ అమౌంట్ అయితే దాంట్లో మనకి మన నచ్చిన టెన్యూర్ అయితే మనమే సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎంతైతే మనం టెన్యూర్ సెట్ చేసుకుంటామో సో దాన్ని బట్టి అయితే మనకు మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుంచి కొంత అమౌంట్ ప్లస్ దానికి కలిపి వడ్డీ కలిపి మనకి మంత్లీ మంత్లీ అయితే మన అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో మనం డిపాజిట్ చేసిన అమౌంటే మనకైతే మన అకౌంట్లోకి పడడం జరుగుతుంది. కాకపోతే దీంతో పాటు ఇంట్రెస్ట్ కూడా మనకి కలిపి మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా గ్యారంటీగా అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీకైతే అర్థమైందని అనుకుంటాను కదా. సో మనం డిపాజిట్ చేసిన అమౌంటే మనకు ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి అయితే మంత్లీ మంత్లీ వస్తుందండి. సో ఈ టెన్యూర్ని బట్టి అయితే మనకు వచ్చే అమౌంట్ డిపెండ్ అయి ఉంటుంది. సో మినిమం 1000 రూపీస్ నుంచి మ్యాక్సిమం ఎంతైనా రావచ్చు మనకి అమౌంట్. దీంట్లో మనకు ఇన్వెస్ట్ చేయడానికైతే ఎలాంటి మ్యాక్సిమం లిమిట్ అయితే లేదండి. సో మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటుందో అంత అమౌంట్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో 10 years tenure కూడా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న టెన్యూర్ని బట్టి మనం అయితే మంత్లీ మంత్లీ మనకైతే అమౌంట్ అయితే వస్తుంది. అండ్ అలాగే సో ఈ స్కీమ్లో మనం ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో అయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. సో దానికైతే ఎలాంటి లిమిట్ అయితే లేదు, వీళ్ళు అప్లై చేయాలి వాళ్ళు అప్లై చేయాలని అయితే ఏం లేదండి. సో ఈ స్కీమ్లో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు 10 ఇయర్ చూసుకున్నట్లయితే 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు అయితే టెన్యూర్ ఉంటుంది. సో మనం ఎంచుకున్న టెన్యూర్ అయితే మనమే ఎంచుకోవచ్చు, దాన్ని బట్టి మనకి మంత్లీ మంత్లీ అయితే అమౌంట్ వస్తుంది. So 36 months, 60 months, finally 120 months వరకు అయితే ఉంటుంది. సో అలా మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని మనం సెలెక్ట్ చేసిన టెన్యూర్ని బట్టి మనకైతే మంత్లీ మంత్లీ పెన్షన్ రూపంలో డబ్బులు అయితే వస్తాయి.
బట్ ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే ఎంత ఎక్కువ అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు అంత ఎక్కువగా అయితే పెన్షన్ లాగా మనకి మంత్లీ మంత్లీ అమౌంట్ అయితే వస్తుందండి. సో ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఎక్కువ అమౌంట్ అయితే ఇంట్రెస్ట్ కూడా కలిపి అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. సో మనకు 10,000, 11,000 అలా మనం ఇన్వెస్ట్ చేసిన దాన్ని బట్టి మనకైతే మంత్లీ మంత్లీ అయితే వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అయితే ఉంటుందండి. సో ఓవర్ డ్రాఫ్ట్ అయితే మనకి ప్రతి ఒక్కరికైతే తెలిసిందే కదా అండి. సో ఎప్పుడైనా మన అకౌంట్లో డబ్బులు లేకపోతే మనము ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అయితే యూస్ చేసుకోవచ్చు అండ్ అలాగే డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. సో ఈ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అయితే మనకు ఈ స్కీమ్లో అవైలబుల్ అయితే ఉంది. సో ఇది ఎంత పర్సంటేజ్ ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకి 75% అయితే మనం ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో దాంట్లో మనకి 75% వరకు అయితే మనం ఓవర్ డ్రాఫ్ట్ అయితే పొందొచ్చండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని అనుకోవాలి. అండ్ అలాగే ఇందులో ట్యాక్స్ కూడా మనకు మినహాయింపు అయితే ఉంది. ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ మనకైతే. సో ఈ స్కీమ్ అప్లై చేసుకోవాలి అనుకుంటే మన నియర్ బై ఉన్న ఎస్బీఐ బ్యాంక్స్కి అయితే వెళ్ళేసి కన్సల్ట్ అవ్వాలండి. సో అక్కడ వెళ్ళి అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో లైక్ మన పాన్ కార్డు, ఆధార్ కార్డు, మన రెసిడెన్స్ ప్రూఫ్ అండ్ అలాగే ఫొటోస్ అవైతే కంపల్సరీగా ఉండాలి. సో మనం బ్రాంచ్కి వెళ్ళేసి అయితే అక్కడ మనం ఫామ్ ఫిల్అప్ చేసి ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మనకి నచ్చిన అమౌంట్ని మనకు నచ్చిన టెన్యూర్ని ఫిక్స్ చేసుకొని మనమైతే ఫస్టే ఫిక్స్ అయితే అయి ఉండాలి. ఎన్ని మంత్స్కి మనకి అమౌంట్ కావాలి, ఎంత అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని మనం ఫస్ట్ అయితే ఫిక్స్ చేసిన తర్వాతకే మనం అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో దాన్ని బట్టి అయితే మనకు అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇన్ కేస్ కానీ మనం 10 lakh rupees అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎంత వస్తుందో చూసేద్దాము. సో ఇన్ కేస్ కానీ మనము 10 lakh rupees invest చేస్తే మనకు మంత్లీ మంత్లీ అయితే ఆల్మోస్ట్ మనకి 10,000, 11,000 రూపీస్ వరకు అయితే వస్తాయి. సో ఇది based on the interest rate కూడా ఉంటుందండి. సో మ్యాక్సిమం అయితే మనకి సో ఇందులో మనము ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే అప్ టు 7.5% వరకు అయితే ఉందండి. సో మనము సెలెక్ట్ చేసుకున్న టెన్యూర్ని బట్టి అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే వ్యారీ అవుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనకు 6 to 7.5% వరకు అయితే ఉందండి. సో ఇది మేబీ ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు. సో మనకు వచ్చే ఇంట్రెస్ట్ రేట్ని బట్టి అయితే మనకి వచ్చే వడ్డీ రేట్ అయితే చేంజ్ అవుతుంది కాబట్టి సో దాన్ని బట్టి మనకు వచ్చే మంత్లీ మంత్లీ అమౌంట్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది. సో మనకి ఆల్మోస్ట్ అయితే ఒక 10 lakh rupees deposit చేస్తే మంత్లీ మంత్లీ మనకైతే 10,000 నుంచి 11,000 వరకు అయితే ఈజీగా అయితే మన అకౌంట్లో అయితే వస్తుందండి. సో ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో 10 years మీరు 10 years select చేసుకున్నట్లయితే మీకు మంత్లీ 10,000 అయితే ఈజీగా అయితే వస్తుందండి. సో ఎవరైనా కానివ్వండి, మీ దగ్గర ఒక లంసమ్ అమౌంట్ ఉండి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సేఫ్గా ఉండాలి మీ అమౌంట్ అనుకుంటే కానివ్వండి, సో కంపల్సరీగా ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఈ స్కీమ్లో జాయిన్ అయ్యి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక 10 years select చేసుకున్నట్లయితే మనకి మంత్లీ మంత్లీ 10 to 11,000 అయితే మన అకౌంట్లో సేఫ్గా అయితే పడటం జరుగుతుందండి. సో అర్థమైంది అనుకుంటాను. అండ్ అలాగే మన చిన్న చిన్న అవసరాలకైతే మనం ఎంతో కొంత కొంత అమౌంట్ని అయితే మనము ఈ అమౌంట్ వస్తుంది కాబట్టి చిన్న చిన్న అవసరాలకైతే యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఎట్ ఏ టైం ఎక్కువ అమౌంట్ ఉన్నా కూడా ఏదో ఒక దానికైతే ఖర్చు అయిపోతూ ఉంటాయి కాబట్టి సో ఇలా ఒకసారి డిపాజిట్ చేసుకొని మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ అయితే వస్తుంది కాబట్టి సో ఆ అమౌంట్ని అయితే చిన్న చిన్న అవసరాలకైతే యూస్ చేసుకుంటే చాలా చాలా బెటర్ ఉంటుంది. సో మన అమౌంట్ కూడా సేఫ్గా ఉంటుంది. సో మనకు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. So video అయితే ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటాను. ఇంకా ఎక్కువగా మీకు దీని గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీ నియర్ బై ఉన్న ఎస్బీఐ బ్రాంచ్కి అయితే మీరు కన్సల్ట్ అయితే అవ్వచ్చు. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కానివ్వండి, డౌట్స్ కానీ క్లారిఫై ఉంటే అక్కడ వెళ్ళి మీరు కన్సల్ట్ అయితే అవ్వచ్చు అండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో డెఫినెట్గా అనుకుంటున్నాను ప్రతి ఒక్కరు ఎవరి దగ్గరైనా లంసమ్ అమౌంట్ ఉంటే ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఎంత ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఎక్కువ అమౌంట్ అయితే వస్తుందండి. సో సేఫ్గా కూడా ఉంటుంది ఎస్బీఐ బ్యాంక్ కాబట్టి. అండ్ అలాగే ఇన్ కేస్ 10 ల్యాక్స్ లేకపోయినా 5 ల్యాక్స్ కానివ్వండి, 2 ల్యాక్స్ కానివ్వండి, సో మీకు ఎంత కుదిరితే అంత అయితే ఈ ఇందులో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనకైతే గ్యారంటీడ్ రిటర్న్స్ అయితే వస్తాయి. సో హోప్ you understand అండి. అండ్ అలాగే అయితే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. అండ్ నేను ఆల్రెడీ కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చేస్తున్నాను కదండి. సో మేము రీసెంట్గా అయితే silver jewellers shop, readymade shop అయితే పెట్టాము. సో అందులో ఉన్న ప్రోడక్ట్స్ ఏవైతే అవైలబుల్ ఉంటున్నాయో సో ఆ ప్రోడక్ట్స్ అయితే నేను చిన్న చిన్న వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో అయితే పెడుతున్నానండి. సో డెఫినెట్గా మీరు అందరూ కూడా వాచ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో దాని గురించి కూడా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ అయితే చేయండి ఆ వీడియోస్ కింద అయితే. So thank you for watching అండి. అండ్ ఫైనల్లీ మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. అండ్ అలాగే finally thank you for watching and please do like and subscribe to my channel. Bye అండి. Thank you.